హాయ్ హాయ్ అండి. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ కళ్యాణంలో భాగంగా స్వామివారిని అమ్మవార్లను గుడి చుట్టూ ఊరేగింపు చేయించి కళ్యాణ మండపానికి తీసుకొచ్చిన విధానం, అలాగే రక్షాబంధన్, ఉత్తర జంధ్యాలు వేయడం, ఎదురు వీడ్కోళ్లు, పానకం స్వామివారికి తాగించడం, ఈ ఘట్టాలన్నింటినీ చూశాం. ఇప్పుడు కన్యాదాన కార్యక్రమం చూస్తున్నాం. హిందూ సాంప్రదాయంలో జరిగే ప్రతి ఘట్టాన్ని ఇక్కడ ఏమాత్రం అలక్ష్యం చేయకుండా కార్యక్రమాన్ని చక్కగా చేయిస్తున్నారు ప్రధాన బ్రహ్మగారు. కార్యక్రమం మొత్తాన్ని మనం కూడా చూసి స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందుకుందామా?
శ్రీ వల్లే నామ్నీం కన్యాం జగదంబా విశ్వపావనీ మాతా కీ. పంచాశివ ప్రవరాన్విత శ్రీవత్సగోత్రోద్భవస్య శ్రీవత్సగోత్రోద్భవీం యూదశర్మణోనప్త్రీం చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. భార్గశ్యావన ఆప్నవాన్ ఔర్వజామదక్ష పంచాశి ప్రవరాన్విత శ్రీవత్సగోత్రోద్భవస్య శ్రీవత్సగోత్రోద్భవీం మాధవ శర్మణ పౌత్రీం చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. భార్గవ శ్యావన ఆప్నవాన్ ఔర్వజామదగ్ని పంచాశి ప్రవరాన్విత శ్రీవత్సగోత్రోద్భవస్య శ్రీవత్సగోత్రోద్భవీం ఇంద్రశర్మణ పుత్రీం చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. భార్గవ శ్యావన ఆప్నవాన్ ఔర్వజామదగ్ని పంచాశి ప్రవరాన్విత.
కళ్యాణంలో అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు ప్రవర చెప్పుకుని కార్యక్రమంలో ముందుకు వెళ్లడం మన హిందూ సాంప్రదాయం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన వైదేహీ వదనాభిలాషయుతం కామం సుకామం కృతం విఖ్యాతం భువనత్రయం భరతభంగీకృయామియా విశ్వామిత్రపరాశరావిస్తుతినాదానంతరం సీతారాఘవయో వివాహ సమయే ధ్యేయాధికం మంగళో. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శివస్య పత్ని గిరిరాజపుత్రే సువర్ణ దివ్యాంబరహేమభూషా కళ్యాణ గౌరీ శుభమంగళార్తే వధూవరాభ్యాం వరదా భవంతు.
కన్యాదానం అయిన తరువాత ప్రధాన ఘట్టం జీలకర్ర బెల్లం. జీలకర్రను మెత్తగా నూరి బెల్లం అందులో కలిపి ముద్దగా చేసి ఒకరి తలపై ఇంకొకరు ముహూర్త సమయంలో పెట్టినట్లయితే ఆ బంధం జీలకర్రలో కలిసిపోయిన బెల్లం మాదిరిగా అన్యోన్యంగా ఉంటుందనేటువంటిది మన అందరి నమ్మకం. ఇంకా పెద్ద కథే చెప్పుకోవచ్చు, తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు చూస్తున్నది జీలకర్ర బెల్లం ఘట్టం.